ఐపీఎల్ పదిహేడవ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండో పరాజయం చవిచూసింది. హోమ్ గ్రౌండ్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. బ్యాటింగ్లో కోహ్లీ తప్పిస్తే ఎవరూ రాణించలేదు. ఇక బౌలింగ్ గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఆర్సీబీ బౌలర్లు కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయారు. బెంగళూరు పేలవమైన బౌలింగ్ కారణంగా మరో పంతొమ్మిది బాల్స్ మిగిలిండగానే కోల్కతా ఈ టార్గెట్ ఛేదించింది. సిరాజ్ తో పాటు బెంగళూరు బౌలర్లు అందరూ ధారాళంగా పరుగులు ఇచ్చారు. ఒక్కరంటే ఒక్కరు కూడా లైన్ అండ్ లైన్ తో బౌలింగ్ చేయలేకపోయారు. దీంతో ఫ్యాన్స్ తో పాటు మాజీ క్రికెటర్లు బెంగళూరు బౌలర్లను దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. తాజాగా ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్ మైకేల్ వాన్ ఆర్సీబీపై సంచలన ట్వీట్ చేశారు. ఈ బౌలింగ్ అటాక్ తో Bengaluru Royal Challengers I P L title గెలవడం అసాధ్యమని మైకేల్ వాన్ ట్వీట్ చేశాడు. అతడి కామెంట్స్ తో పలువురు క్రికెట్ అభిమానులు ఏకీభవిస్తున్నారు. ఇలాంటి బౌలింగ్ తో కనీసం ప్లే ఆఫ్స్ కూడా దాటడం కష్టమే అంటూ మైకేల్ వాన్ ట్వీట్ కు రిప్లై ఇస్తున్నారు. ఐపీఎల్లో బౌలింగ్ పరంగా పూర్గా ఉన్న జట్టు ఆర్సీబీనేనని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. వేలంలో ఆర్సీబీ వ్యూహాత్మకంగా వ్యవహరించలేదంటూ విమర్శిస్తున్నారు. అన్ని విభాగాల్లోనూ బలంగా ఉంటే తప్ప ఆర్సీబీ టైటిల్ గెలవడం అసాధ్యమంటూ తెలియజేస్తున్నారు. మరో మాజీ క్రికెటర్ టామ్ మూడీ కూడా ఆర్సీబీ బౌలింగ్ లైనప్ బాగాలేదంటూ కామెంట్స్ చేశారు. ఇద్దరు ఓవర్సీస్ పేసర్లను తుది జట్టులోకి తీసుకుంటే ఆర్సీబీ మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఉందన్నాడు. గత సీజన్లో రాణించిన సిరాజ్ మూడు మ్యాచ్లు అయినా ఇంకా గాడిన పడకపోవడం పైన ఫ్యాన్స్ విమర్శలు గుప్పిస్తున్నారు.